టీడీపీలో ఎంపీ అభ్యర్థుల ఎంపిక ఓ కొలిక్కి రావడం లేదు. పలు చోట్ల సిట్టింగ్లుగా ఉన్న ఎంపీలు పోటీకి నిరాకరిస్తూ ఉండడం, ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలంటూ కోరుతూ ఉండడం అధినేత చంద్రబాబుకు తీవ్ర ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికే అనకాపల్లి, అమలాపురం ఎంపీలు పార్టీని వీడగా కాకినాడ ఎంపీ తోట నరసింహం కూడా పార్టీని వీడుతారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటివరకు శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, కడప స్థానాలకు మాత్రమే అభ్యర్థుల్ని ఖరారు చేశారు. ఇక అదనపు సమాచారం అందించడానికి ఏపీ బ్యూరో చీఫ్ ఈశ్వర్ లైవ్లో టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏం జరుగుతోంది? ఎందుకని ఎంపీలంతా ఎమ్మెల్యే సీట్లు అడుగుతూ ఉన్నారు?
ఎంపీ టీడీపీ అయితే కొంత సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని చెప్పుకోవచ్చు. ఎంపీల స్థానాలకు సంబంధించి ఎంపీలందరూ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలందరూ కూడా తమకు ఎంపీ స్థానాల్లో పోటీ చేసే ఆసక్తి లేదు, తమకి స్థానికంగా శాసనసభల్లో అవకాశం కల్పించే విధంగా చూడాలని చెప్పి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ప్రధానమైన కారణం ఏంటంటే స్థానికంగా కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉంది. వాళ్ళని మార్చకపోతే తమ పార్లమెంట్ నియోజకవర్గం మీద దాని ప్రభావం పడుతుంది. కానీ అట్లా మార్చే ప్రసక్తి ఉండట్లేదు కాబట్టి తాము కోరుకున్న అభ్యర్థుల్ని శాసనసభ్యులుగా వాళ్ళకి టికెట్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి మాకు ఎంపీ అభ్యర్థిగా కంటే కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా చోట్ల ఉదాహరణ తీసుకుంటే వాస్తవానికి టీడీపీకి బలమైన ఎంపీ అభ్యర్థులే ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాజమండ్రి నుంచి మురళీమోహన్ పోటీ చేయడానికి ఆసక్తి చూపట్లేదు. బాపట్ల నుంచి శ్రీరామ్ మాలాద్రి సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆ శ్రీరామ్ మాలాద్రి పోటీకి ఆసక్తి చూపించట్లేదు. అన్ని చోట్ల దాదాపు టీడీపీకి సంబంధించిన సిట్టింగ్లు ఉన్న అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి కనిపిస్తాం. ప్రధానంగా చూసినట్టయితే బీజేపీకి సంబంధించిన గతంలో ఈ ఇద్దరి అలయన్స్ నేపథ్యంలో బీజేపీ నుంచి కొంతమంది ఎంపీలు ఎన్నికవడం జరిగింది. వైజాగ్ కావచ్చు, లేకపోతే నరసాపురం లాంటి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీల్లో వైజాగ్ నుంచి కంభంపాటి హరిబాబు బీజేపీ ఎంపీగా ఉన్నప్పటికీ ఈసారి టీడీపీ పోటీకి నిలపాల్సి ఉంది. సో దాంతో అక్కడ బలమైన అభ్యర్థిని ఎంపిక చేయాల్సి ఉంది. గంటా శ్రీనివాసరావుని అక్కడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయమని పార్టీ నుంచి ఒత్తిడి వస్తుంది. అయితే ఆయన ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేదు. అలాగే నరసాపురానికి సంబంధించి కూడా గోకరాజు గంగరాజు బీజేపీ ఎంపీగా సిట్టింగ్ గా ఉన్నారు. గతంలో అలయన్స్ ఉంది కాబట్టి టీడీపీ ఆయన సపోర్ట్ చేసింది. ఈసారి ఆ రఘురామరాజు టీడీపీ అభ్యర్థిగా అనౌన్స్ చేసే టైంలో మళ్ళీ ఆయన వైసీపీకి వెళ్ళిపోయాడు. సో అక్కడ ఇబ్బందిని ఎదుర్కొంటుంది. అలాగే నరసా నరసరావుపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా అక్కడ సిట్టింగ్ ఎంపీ రాయపాటి సాంబశివరావుకి పార్టీ సిద్ధంగా ఆయనకి మళ్ళీ తిరిగి ఎంపీ సీట్ ఇచ్చేదానికి ఆయన అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చే ఇవ్వలేని నేపథ్యంలో స్పీకర్ గా ఉన్న కోడెల శివప్రసాద్ ని అక్కడి నుంచి కంటెస్ట్ చేయమని టీడీపీ అధిష్టానం కోరుతుంది. అయితే దానికి ఆయన ఆసక్తి చూపట్లేదు. ఆయన సత్తెనపల్లి కానీ నరసరావుపేట కాన్స్టిట్యున్సీలకు సంబంధించి టికెట్ ని ఆయన అభ్యర్థిస్తున్నారు. అలాగే నెల్లూరుకు సంబంధించి కూడా ఎంపీ ఇప్పటి వరకు వాళ్ళకి ఫైనల్ కాలేదు. గతంలో వైసీపీ ఎంపీ అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు ఎం రాజమోహన్ రెడ్డి. దానికి సంబంధించి ఆదాల ప్రభాకర్ రెడ్డిని గతంలో ఎంపీగా నిలబెట్టాలనుకున్నారు. అలాగే మా బీదా మస్తాన్ రావుని ఎంపీగా నిలబెట్టాలనుకున్నారు. కానీ వాళ్ళందరూ ఆసక్తి చూపకపోవడంతో వాళ్ళని స్థానికంగా ఎమ్మెల్యేలుగా వాళ్ళకి టికెట్లు కేటాయించాల్సి వచ్చింది. సో దాదాపు కేవలం ఒక శ్రీకాకుళం, విజయనగరం లాంటి ఒకటి రెండు జిల్లాలు తప్ప గుంటూరు కూడా గుంటూరు కూడా జయదేవ్ ప్రకటించడం జరిగింది. అట్లాంటి రెండు మూడు నియోజకవర్గాలు తప్ప మిగతా ఇరవైకి పైగా ఎంపీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల కోసం టీడీపీ చాలా తీవ్రమైన కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా పార్టీ అధినేత దానిపైన దృష్టి సారించారు. ఈ ఒకటి రెండు రోజుల్లో ఆ ఎక్సర్సైజ్ ని కంప్లీట్ చేయకపోతే నెగటివ్ ఇంప్రెషన్ వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని అత్యవసరంగా దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యతని ప్రస్తుతం పార్టీ అధినేత చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Okay Eshwar, thank you.